ఇండియన్ సినిమాలో sholay గురించి ఎంత చెప్పినా ఎంత పొగిడినా తక్కువే. ఆ మూవీ రేంజ్ ఏంటో, దాని స్టామినా ఏంటో చెప్పాలంటే sholay వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అవుతున్నా ఇప్పటికీ ఏదో ఒక సిచ్యువేషన్లో దీని గురించి మాట్లాడుకునే ఉంటాం. పాలిటిక్స్ కానీ, బిజినెస్ కానీ అండ్ ఎంటర్టైన్మెంట్ కానీ, ఇలా ఏదో ఒక వాటిలో sholay మనకు ఒక రెగ్యులర్ టాపిక్. ఇలాంటి సినిమా ఫిఫ్టీ ఇయర్స్ స్పెషల్గా అసలు ఈ మూవీ స్టార్టింగ్ అండ్ ఎండింగ్ గురించి చెప్పాలంటే జీపీ సిప్పి ఎన్నో బిజినెస్లు చేసి లాస్ట్కి ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ప్రొడ్యూసర్గా చిన్న చిన్న సినిమాలు చేశారు. ఆ తర్వాత తన కొడుకు రమేష్ సిప్పి డైరెక్షన్లో సీత ఔర్ గీత అనే మూవీని తీసి బ్లాక్ బస్టర్ కొట్టారు. ఈ మూవీ సక్సెస్ షోలేకి రీజన్ అయింది. ఆ లాభాలతోనే sholay లాంటి పెద్ద సినిమాని స్టార్ట్ చేశారు. ధర్మేంద్ర, అమితాబ్ బచ్చన్, సంజీవ్ కుమార్, హేమామాలిని, జయా బాధూరి అండ్ అంజద్ ఖాన్ లాంటి స్టార్ కాస్ట్తో త్రీ క్రోర్స్ బడ్జెట్ పెడితే thirty five crores record collection తీసుకొచ్చింది. ఆ రోజుల్లోనే ఇంత లాభం అంటే మూవీ ఎలాంటి సక్సెస్ అందుకుందో స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఈ మూవీలో రాయ్గఢ్ అనే ప్లేస్ చాలా ఇంపార్టెంట్. బెంగళూరు ఏరియాలో రామ్ నగర్ అనే విలేజ్ ని sholay కోసం రాయ్గఢ్ గా మార్చారు. గబ్బర్ సింగ్ గా మోస్ట్ ఫేమస్ అయిన అంజద్ ఖాన్ ని ఇంట్రొడ్యూస్ చేసిన మూవీ ఇదే. అలాగే జపనీస్ మూవీ అయిన సెవెన్ సమురాయ్ ని బేస్ చేసుకుని షోలేని డిజైన్ చేశారు. ఈ మూవీ షూటింగ్ టైంలోనే అమితాబ్ అండ్ జయా బాధూరి మ్యారేజ్ జరిగింది. ఆ తర్వాత ధర్మేంద్ర, హేమామాలిని కూడా పెళ్లి చేసుకున్నారు. ఈ మూవీకి ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చింది. దాంతో భారీ బడ్జెట్, భారీ కాస్టింగ్ చేసిన ఇలాంటి టాక్ ఏంటి అనుకున్నారు. కానీ ఆ తర్వాత కొన్ని నెలల పాటు థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపించాయి. ముంబైలోని ఫేమస్ థియేటర్ అయిన మినర్వాలో sholay five years non stop గాడింది. అప్పటి వరకు కిస్మత్ మూవీకి ఉన్న రికార్డ్ని బ్రేక్ చేసింది. ఆ రోజుల్లోనే one seventy five days hundred centers లో ఆడింది. ఇండియన్ సినిమా హిస్టరీలో first seventy M M stereophonic sound film ఇదే. ఈ మూవీలో అమితాబ్ చేసిన జయదేవ్ క్యారెక్టర్ ఫస్ట్ శత్రుఘ్న సిన్హాకి ఆఫర్ చేశారు. కానీ ఆయన రిజెక్ట్ చేశారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఈ మూవీ దూరదర్శన్లో టెలికాస్ట్ అయినప్పుడు టీఆర్పీ రేటింగ్ సెవెంటీ సిక్స్ వచ్చింది. ఈ మూవీని రీ రిలీజ్ చేసినప్పుడు థర్టీ క్రోర్స్ కలెక్ట్ చేసింది. ఈ మూవీలో యాక్ట్ చేసిన ధర్మేంద్రకు one point five lakhs, Sanjeev కుమార్కి one point two five lakhs, అమితాబ్కు one lakh ఇచ్చారు. అండ్ ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేయడానికి టూ ఇయర్స్ టైం పట్టింది. అలా ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఈ టైమ్లెస్ క్లాసిక్ గురించి మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.